హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ ఫిఫ్టీ. ఆ మాటతోనే ఆమె ఆకాశంలో ఎగురుతుంటే బాగానే బ్రతికాను, ఈసారి ఎవ్వరూ మమ్మల్ని వేరు చేయలేరు అని ఎక్కడో పాతాళంలోకి పోయిన కలలకి రెక్కలు తొడుగుతుంది మళ్ళీ హారిక. ఆమె ఫేస్లో హ్యాపీనెస్కి కిషోర్ పిడికిలు బిగుసుకోవడంతో కోపంగా గొంతుపై పట్టు బిగిస్తూ, that night వాడి చేతిలో చచ్చేలా ఉంటే నేను పక్కన ఉన్నా కాబట్టి నిన్ను సేవ్ చేసుకోగలిగానే. బట్ ఈసారి విక్రమ్ లైఫ్లో ఇంటర్ఫియర్ అయితే ఆ దేవుడు కూడా కాపాడలేడు. వాడొక బీస్ట్లా తయారయ్యాడు. పిచ్చిగా బిహేవ్ చేస్తే నేనే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు. మొదటిసారి ఆమెపై అంత కోపం చూపించాడు. కిషోర్ కోపానికి జడుస్తూ తన ఆలోచనలకి పదును పెడుతుంది హారిక. ఫోర్ డేస్ వరకు సైలెంట్గా ఉండి ఐదో రోజు తెల్లవారుజామునే విక్రమ్ని వెతుక్కుంటూ తన ఆఫీస్కి వెళ్తుంది. ఆమెను చూడటంతోనే విక్రమ్ కళ్ళు ఎరుపు చారలు పులుముకుని పిడికిలు బిగించడంతో, విక్కీ ఫస్ట్ నేను చెప్పేది విను, తర్వాత ఏం చేస్తావో నీ ఇష్టం, చెప్పు. I love you Vicky, ఇప్పటికైనా నా లవ్ని అర్థం చేసుకో. జననిది ట్రూ లవ్ కాదు కాబట్టే నిన్ను వదిలేసిపోయింది. బట్ నేను అలా కాదు, నిన్ను లైఫ్ లాంగ్ అస్సలు వదలను, ప్లీజ్ రా, యాక్సెప్ట్ my love అంది. సో నీది ట్రూ లవ్ అంటావు? అవును విక్కీ, నువ్వు లేకపోతే నేను ఉండలేను. ఓకే పద, నీ లవ్ని టెస్ట్ చేస్తానని తన పిఏకి ఫోన్ చేస్తూ మ్యాటర్ షేర్ చేసి గెస్ట్ హౌస్కి స్టార్ట్ అవుతారు ఇద్దరు. ఆమెకి వెన్నులో వణుకు పడుతున్న ఈ ఛాన్స్ మిస్ చేసుకుంటే విక్కీ దూరం అయిపోతాడని ఆలోచిస్తూ తనని తానే మోటివేట్ చేసుకుంటుంది. కార్ ఆపి ఆమె చేతిని బలంగా పట్టుకుని లోపలికి లాక్కెళ్ళి విసురుగా హారిక చెంపపై కొడతాడు విక్రమ్. నా జననిది ట్రూ లవ్ కాదా? దానిది నిజమైన ప్రేమ కాబట్టే నేను ఎన్ని మాటలన్నా నాతో ఉంది అని అతనిలో ఉన్న కోపాన్ని బయట పెడతాడు ఒక్కసారిగా. ఆ క్షణం అతనిని చూసి ఆటోమేటిక్గా వణుకు వచ్చేస్తుంటే ఫోన్ డిస్ప్లే మీద కనిపిస్తున్న నేమ్ చూసి లిఫ్ట్ చేస్తాడు విక్రమ్. విక్రమ్ని టచ్ చేయొద్దని చెప్పాను కదే అని కోపంగా అటువైపు నుండి అరుస్తాడు కిషోర్. ఎవడ్రా నువ్వు? సీరియస్గా వస్తున్న అతని వాయిస్కి భయపడుతూ, లిసన్ విక్రమ్, హారికని ఏం చేయకు, మళ్ళీ నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అన్నాడు భయంగా. కష్టం రా, ఆల్రెడీ దీని పిచ్చికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశా. విక్కీ ప్లీజ్, ఆ రోజు జననికి పంపిన ఫుల్ వీడియో క్లిప్ నా దగ్గర ఉంది, దాన్ని నీకు ఇచ్చేస్తాను, ప్లీజ్ లీవ్ హెర్.
ఓకే వెయిట్ చేస్తుంటారా అని కాల్ కట్ చేస్తాడు. అప్పటికే విక్రమ్ చేసిన పనికి ఆమె స్పృహ తప్పేలా ఉంటే హారిక పరిస్థితి చూసి అతని పెదవులపై ఈవిల్ స్మైల్ నిలిచి నిలుస్తుంది. హారిక మీద నమ్మకం లేకనే తన ఫోను జీపీఎస్ ట్రాక్ ఆన్ చేశాడు కిషోర్. ఎప్పటికప్పుడు ఆమె బిహేవియర్పై అసహ్యం వేస్తున్నా ఎలాగైనా సొంతం చేసుకోవాలని పంతం కూడా పెరుగుతుంది అతనికి. రెండు గంటల్లో విక్రమ్ దగ్గరికి చేరడంతో కిషోర్ని చూస్తూనే వీడియో అని కూల్గా అడుగుతాడు. హారిక? ఫస్ట్ వీడియో ఇవ్వరా? అతని దగ్గరున్న ఫోన్ విక్రమ్కి ఇవ్వడంతో లేట్ చేసావురా ఇప్పటికే అని సైడ్ స్మైల్తో చెప్పి కోపంగా సోఫాని పక్కకి తన్నేశాడు. నిస్తేజంగా పడిపోయిన హారికని చేరుకుంటూ ఏం చేశావురా? కోపంగా విక్రమ్ కాలర్ పట్టుకుని అడుగుతాడు కిషోర్. హరికి ఏమైనా అయితే వదలను విక్రమ్ నిన్ను కోపంగా చెప్పి ఆమెని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు కిషోర్. మరో పది రోజులు భారంగా గడవడంతో పదకొండో రోజు టెంపుల్ పేరుతో తీసుకెళ్లి పీటలపై కూర్చోబెడతారు ఆమెని బలవంతంగా. ఆమె ఎంత మొత్తుకున్నా సాయిగారు చలించక నీలాంటి క్యారెక్టర్లెస్ దాన్ని నేను పెళ్లి చేసుకుంటానని ఈ అబ్బాయి ముందుకొచ్చాడు. సైలెంట్గా పెళ్లి చేసుకో అని హారికని మందలించారు. క్యారెక్టర్ లేని దాన్ని కాదు, విక్రమ్ని ప్రేమించాను కాబట్టే వాడినే చేరుకోవాలి అనుకున్నాను అని ఉక్రోషంగా అరిచింది హారిక. ఆమె తేరుకునేలోపే మెడలో తాళి పడటంతో మరుక్షణం నిస్తేజంగా మారిపోయి కిషోర్ని చూసి కళ్ళు తిరిగి పడిపోతుంది హారిక. మావయ్య, హరి బాధ్యత నాది అని సాయి గారికి మాటిచ్చి ఆమెని తీసుకుని తన ఇంటికి వచ్చేశాడు కిషోర్. కంటి కొనల నుండి కన్నీరు జారుతుంటే గొంతుపై కిషోర్ పిడికిలి బిగిస్తుంది గట్టిగా. వదులు నన్ను ఊపిరి ఆడక చేతిని కొడుతూ పీలగా అరుస్తుంది. సిగ్గులేదా? గతంలోకి పోయి ఇంకా వాడి గురించి ఆలోచిస్తున్నావ్? నేనేం విక్రమ్ గురించి ఆలోచించట్లేదు. అతని పిడికిలి వదులు చేయడంతో ఒకేసారి చంపేయొచ్చు కదా నన్ను, ఎందుకు ఇలా వేధిస్తున్నావ్ అని ఉక్రోషంగా అరిచింది. విక్రమ్ కంగారుగా డాక్టర్ని తీసుకురావడంతో జననికి బయటకు తీసుకొచ్చి టెన్షన్గా నిలబడ్డాడు. డాడీకి ఏం కాదు కదా? అతని షర్ట్ని పట్టుకుని బేలగా అడిగింది. ఈ లోపల ఇంటి నుండి జగదీష్ గారు, ప్రభగారు రావడంతో ఆయన పరిస్థితి ఏంటా అని కలత చెందుతారు. కాసేపటికి డాక్టర్ బయటకు రావడంతో మావయ్య ఎలా ఉన్నాడని టెన్షన్గా అడిగాడు Vikram. Nothing to worry Vikram, emotional అవడం వల్ల హార్ట్పై ప్రెషర్ పడింది.
ఆ మాటతో అందరూ ఊపిరి పీల్చుకోవడంతో జనని పద ఇంటికి వెళ్దాం, హాస్పిటల్లో ఉండటం మంచిది కాదని ఇంటికి స్టార్ట్ అవుతారు ఇద్దరు. విక్రమ్ గారు మీతో కొంచెం మాట్లాడాలి నేను. వాష్రూమ్కి వెళ్తున్న అతన్ని ఆపుతుంది జనని. కూర్చో అని జ్యూస్ రావడంతో గ్లాస్ని తనకు అందించి లోపలికి వెళ్ళాడు విక్రమ్. బాత్ చేయకండి. అప్పటికే అతను షవర్ కింద నిలబడటం వల్ల ఆమె మాటలు వినిపించకపోవడంతో చెప్పిన మాట అసలు వినట్లేదని పళ్ళు నూరుతుంది జనని. ఆమె చూపు ఎదురుగా వాల్పై కనిపిస్తున్న పిక్పై పడటంతో దగ్గరగా వెళ్ళి ఇద్దరి పిక్ని మైమరుపుగా చూస్తుంటుంది జనని. ఆమెకి పాపిట్లో కుంకుమ పెడుతున్న ఫోజ్ అది ఎంతో న్యాచురల్గా అండ్ అందంగా కనిపిస్తుంటే వెంటనే అంతే భయంకరమైన కాలరాత్రి గుర్తొస్తుంది ఆమెకి. ఎవరిది తప్పు ఇందులో? ఇద్దరి లైఫ్ అలా అవటానికి కారణం ఎవరు? అబ్రాడ్ వెళ్ళినప్పుడు విక్రమ్ని అవాయిడ్ చేసిన జననిదా? లేక ప్రేమించిన అమ్మాయి ఎలాంటిదో తెలిసి కూడా చెప్పుడు మాటలు నమ్మి ఆమెని బాధ పెట్టిన విక్రమ్దా? లేక ఇద్దరినీ దూరం చేయడానికి పూనుకున్న కాలందా? జనని సెన్సిటివ్నెస్ తెలిసి కూడా విక్రమ్ వేరే అమ్మాయితో డేట్లో ఉండుంటాడు అని జోక్ చేసిన అరుణ్దా? ఒక్కోసారి తప్పు ఒకరిదే అని డిఫెండ్ చేయలేం మనం. విక్రమ్ ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వడానికి కారణం జనని అయితే, జనని ప్రేమ ఎలాంటిదో తెలిసి కూడా ఆ ప్రేమని చిన్నచూపు చూడటం విక్రమ్ తప్పు. మిస్టేక్ ఎవరిదైనా సఫర్ అయింది మాత్రం వాళ్ళే. దానితో పాటు ఫ్యామిలీని కూడా సఫర్ చేశారు ఇద్దరు. రియల్ లైఫ్లో కూడా ప్రాబ్లం వచ్చినప్పుడు కూర్చుని సార్ట్ అవుట్ చేసుకుంటే బంధంలో ఎటువంటి గొడవలు ఉండవు. కాసేపటికి వాష్రూమ్ నుండి విక్రమ్ బయటకు రావడంతో జ్యూస్ గ్లాస్ తాగకుండా గ్లాస్ని ఆలోచిస్తూ నలిపేస్తుంటే ఇప్పటికే లేట్ అయింది, త్వరగా తాగు జనని, లేకపోతే వీక్ అయిపోతావు మళ్ళీ అన్నాడు. అతని మాటకి ఆలోచనలో ఉన్న జనని ఉలిక్కిపడి గ్లాస్ని ఆమె తాగకుండా పక్కన పెట్టి మరుక్షణం గట్టిగా అతడిని హత్తుకుంటుంది కన్నీళ్ళతో. మావయ్య గురించి బాధపడుతున్నావా? ఆమె వెన్ను నిమురుతూ అడుగుతాడు లాలనగా. కాదు. అమ్మ గురించి భయపడుతున్నావా? కోపంగా అతని చెంపలు వాయిస్తూ మన గురించి భయపడుతున్న ఇడియట్ అని ఏడుస్తూ అంటుంది. ఆమె కొడుతుంటే చిరునవ్వుతో ఆ దెబ్బల్ని ఇష్టంగా స్వీకరిస్తూ మౌనంగా నిలబడతాడు విక్రమ్. కొట్టి కొట్టి అలసిపోయి ఎర్రబడిన అతని చెంపపై పెదవులు నిలుపుతూ ఎందుకురా అలా బిహేవ్ చేశావు? నేనెంత సెన్సిటివ్నో నీకు తెలుసు కదా, ఎందుకింత పెయిన్ ఇచ్చావురా నాకు అని అడిగింది.
ఇలా టార్చర్ చేసే బదులు ఒక్కసారే నన్ను చంపెయ్యొచ్చు కదా కోపంగా అరుస్తుంది హారిక. లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందామంటే చంపెయ్ అంటావేంటి బేబీ మత్తుగా అడుగుతాడు కిషోర్. నీతో నాకు హ్యాపీనెస్ ఉండదు. నేను వదిలేసిన మరుక్షణం ఆ విక్రమ్ నిన్ను చంపేస్తాడే. వాడిని మర్చిపోయి నాతో హ్యాపీగా ఉండు. ఆ మాటకి అతన్ని చీదరింపుగా చూస్తుంది హారిక. కోపంగా ఆమె చెంపలు వత్తేస్తూ నేనే నీ లైఫ్ అవ్వాలి అర్థమైందా అన్నాడు గర్జిస్తూ. వద్దు, డివోర్స్ ఇచ్చేస్తా నీకు. నా దారిన నేను పోతాను. ప్లీజ్ నన్ను వదిలెయ్. అతనిలో అప్పటివరకు దాగున్న ఓపిక, సహనం అన్నీ డివోర్స్ అన్న మాటతో పటాపంచలవడంతో విసురుగా షోల్డర్ దగ్గర పవిటను లాగేస్తూ ఆమెని బెడ్ మీదకి తోసి ఫోర్స్గా పెదవులు అందుకుంటాడు కిషోర్. ఆమె రెసిస్ట్ చేసే కొద్దీ అతనిలో కోపం పెరిగిపోతుంటే రెండు చేతుల్ని ఒక్క చేతితో బంధించి ఒక్కొక్క వలువుని ఆమె నుండి దూరం చేసి అతను నగ్నంగా మారుతూ కోపంగా ఆమె శరీరాన్ని ఆక్రమించుకుంటాడు. ఎందుకే నాలో రాక్షసుడిని పుట్టిస్తున్నావ్? ఏడుస్తున్న ఆమెను చూసి అతను ఆగిపోవడంతో ప్లీజ్ వదిలెయ్ అని హీనస్వరంతో అంటుంది. నా ప్రేమ కూడా నీ ప్రేమలానే మొండిదే. ఒక్కసారి వదిలితే చచ్చిపోతావే. ఏడుస్తున్నా నాతో ఉండాల్సిందే నువ్వు. ఆమె కన్నీళ్ళని తుడిచి పూర్తిగా తన సొంతం చేసుకుంటాడు హారికని. బొమ్మలా మారిపోయిన ఆమెని చూసి నుదుటిన ముద్దు పెట్టి పక్కకు ఒరగడంతో చీర కట్టుకుని బయటకు వచ్చి సోఫాలో సెటిల్ అవుతుంది హారిక. కళ్ళు తిరుగుతున్నా, విపరీతంగా తలపోటు వస్తున్నా పట్టించుకోక మొదటి కలయిక వల్ల విపరీతంగా వచ్చే నొప్పి ఆమె శరీరమంతా పచ్చి పుండులా ఉన్నా పట్టించుకునే స్థితిలో లేదు తను. ఆమెను వెతుక్కుంటూ డ్రెసప్ అయి కిషోర్ బయటకు వచ్చేసరికి నేలపై నిస్తేజంగా పడిపోయి కనిపిస్తుంది హారిక. కిషోర్ కంగారుగా ఆమె చెంపలు తడుతున్నా లేవకపోవడంతో ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకెళ్తాడు ఆమెని. వెంటనే ఎమర్జెన్సీ రూమ్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడంతో టెన్షన్గా కారి కారిడార్లో నిలబడిపోతాడు అతను. డాక్టర్ రాకతో టెన్షన్ ఎక్కువ అవడంతో కమ్ టు my cabin అని పిలుస్తారు కిషోర్ని. సరిగ్గా ఇరవై ఐదోసారి హర్షికి కాల్ చేయడం అరుణ్. అతనికి తెలియకుండానే ఫోన్ మీద అతని వేలు కదులుతుంటే తెలియని గుబులు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్లీ ఆమె లేని లోటు తెలుస్తుంటే విసుగ్గా ఫోన్ బెడ్పై విసిరేసి అరే నా గురించి ఒకడు వెయిట్ చేస్తుంటాడు, వాడికి కాల్ చేయాలి, పాపం ఎదురు చూస్తుంటాడు అని లేదు, కాల్ చేస్తుందిగా అస్సలు మాట్లాడను అని కోపంగా అనుకుంటాడు. కాసేపటి తర్వాత ఆమె నుండి కాల్ వస్తుంటే వెంటనే లిఫ్ట్ చేస్తూ విసుగు కోపంతో ఆమెపై విరుచుకుపడ్డాడు అరుణ్.
లవ్ you రా. ఎంత కోపంలో ఉన్న మనిషినైనా కూల్ చేసే ఒకే ఒక్క మాట నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడం. ఆ మాటతో పాలపొంగులో నీళ్లు చల్లినట్టు అతని కోపం, విసుగు అన్నీ పటాపంచలు అవ్వడంతో లవ్ you two Hershey అని గారంగా చెప్పాడు. మిస్ అవుతున్నారా శ్రీవారు? లిటరల్లీ పిచ్చి పడుతుందే నువ్వు లేక. Madly addicted to you. ఒక్కోసారి దూరం కూడా మంచిదే అన్నమాట. వచ్చేస్తానే నేను. ఇంకో ఫోర్ డేస్ శ్రీవారు. హైదరాబాద్ వెళ్ళి జననిని చూడు అరుణ్ అంది. నోరా ఇప్పుడే వాళ్ళు ప్రాబ్లమ్ క్లియర్ చేసుకుంటున్నారు. నేనెళ్ళి టఫ్ సిచ్యుయేషన్గా మార్చలేను. కొత్త సమస్య వస్తేనే వాళ్ళలో ఉన్న శక్తి ఏంటో తెలుస్తుంది అరుణ్. నిజంగా వెళ్ళనా? విక్రమ్ నిన్ను చూస్తే ఎలా ఫీల్ అవుతాడో తెలియాలిగా. ఓకే టికెట్స్ బుక్ చేసుకుంటానని నాన్ స్టాప్గా మూడు గంటల్ని కరిగించి హర్షి ప్లేస్లో పిల్లోని గట్టిగా హట్టుకుని కష్టంగా నిద్రకు ఉపక్రమిస్తాడు అరుణ్. డాక్టర్ రాకతో టెన్షన్ ఎక్కువవడంతో కమ్ టు my cabin అని పిలుస్తారు కిషోర్ని. What happen doctor? She is okay? Me wife నా తను? హా ఎందుకు అన్కాన్షియస్ అయింది? ఆ అమ్మాయితో మీరెలా ఇంటిమేట్ అవ్వగలిగారు? ప్లీజ్ ఏం జరిగిందో చెప్పండని అసహనంగా అరుస్తాడు కిషోర్. మీ వైఫ్ ఇంటర్నల్ నర్వ్స్ ఒక్కొక్కటిగా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఆమెకెవరో స్లో పాయిజన్ ఇంజెక్ట్ చేశారు. ఇప్పటికే చాలా లేట్ అయింది మిస్టర్. అలాంటి అమ్మాయితో మీరెలా ఇంటిమేట్ అయ్యారు? తన కండిషన్ తెలిసి కూడా ఇంత నెగ్లెక్ట్ ఎందుకు చేశారని అడిగాడు డాక్టర్. కిషోర్ బొమ్మలా మారిపోతూ are you serious doctor అని నమ్మలేనట్టుగా అంటాడు. ఎస్ అని రిపోర్ట్స్ని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసి ఆమె శరీరం ఇక ఎప్పటికీ ఇంటిమేషన్కి సహకరించదు మిస్టర్. నెర్వ్స్ వీక్ అయ్యే కొద్దీ liver, kidneys, heart beat లో అవ్వడం, బ్రెయిన్ డెడ్. ఇది ప్రస్తుతం హారిక సిచ్యుయేషన్. మెడిసిన్? ఏదో ఒక మెడిసిన్ ఉంటుందిగా? It's too late mister. Already ఆమె నెర్వ్స్ వీక్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఇంటర్నల్ పార్ట్స్ని కూడా ఎఫెక్ట్ చేయడం స్టార్ట్ చేశాయి. టెన్ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంది హెవీ డోసేజ్ ఆఫ్ మెడిసిన్స్తో. డాక్టర్ మాటకి ఎలా బయటకు వచ్చాడో తెలియదు కానీ ఐసీయూ నుండి హారికని చూస్తూ ఉండిపోతాడు కిషోర్. ఆమెది విక్కీపై ఎంత మొండి ప్రేమో హారికపై అతనికి ఉన్నది కూడా మొండి ప్రేమే. అందుకే ఆమె చెప్పిన ప్రతి వెధవ పని చేశాడు. హేట్ చేస్తుందని తెలిసినా తాళి కట్టాడు. విక్రమ్ ఇంకా తన మనసులో ఉన్నాడని కోపంతో ఆమెని బలవంతంగా అనుభవించాడు. అతను ఫిజికల్గా దగ్గరైతే వాళ్ళ బేబీ వల్లైనా హారిక మెంటాలిటీ మారుతుందని ఆశపడ్డాడు కిషోర్. బట్ మొత్తం అంతా తారుమారైపోయింది ఇప్పుడు.
స్లో పాయిజన్ ఎవరిచ్చారు? అని ఆలోచిస్తూ చైర్లో చతికిల పడటంతో ఇప్పటికే చాలా లేట్ చేశావురా అని విక్రమ్ కన్నింగ్ స్మైల్ గుర్తొచ్చి షాకింగ్గా కళ్ళు తెరుస్తాడు కిషోర్. అంటే నేను వెళ్ళేసరికి విక్రమ్ కిషోర్ ఆలోచనలు అక్కడితో ఆగిపోవడంతో కోపంగా పిడికిలి బిగిస్తాడు మరుక్షణం. How could you do this Vikram? ఎంతో బెగ్ చేశా కదా నిన్ను, how could you do this? ఎందుకు హరి లైఫ్ ఫినిష్ చేసేశావ్? నా లైఫ్ కూడా నాశనం చేసేశావ్ పిచ్చి పట్టినట్టుగా అరుస్తాడు కిషోర్ ఒక్కసారిగా. ఆమె ఆరోగ్యం ఎన్ని రోజులు స్టెబిలిటీగా ఉంటుందో తెలియదు. కన్ఫర్మ్గా అతని దగ్గర ఉంటే తీసుకునే స్ట్రెస్కి మరింత వీక్ అవుతుంది హారిక హెల్త్. ఏం చేయాలో అర్థం అవ్వకపోతుంటే తనకి ఇలాంటి పరిస్థితి కల్పించిన విక్రమ్పై పట్టరాని కోపం వస్తుంటే I will see your end అని కసిగా అనుకుంటాడు కిషోర్. కొట్టి కొట్టి అలసిపోయి ఎర్రబడిన అతని చెంపలపై పెదవులు నిలుపుతూ ఎందుకురా అలా బిహేవ్ చేశావు? నేనెంత సెన్సిటివ్నో నీకు తెలుసు కదా? ఎందుకింత పెయిన్ ఇచ్చావురా నాకు? ఆ వీడియో మా డాడీ చూసి ఫస్ట్ టైం కొట్టాడు నన్ను నీ వల్ల ఏడుస్తూ అంది జనని. ఇద్దరి కళ్ళ ముందు సజీవంగా మరోసారి ఆ కళ్ళ ముందు కనబడుతుంది ఆ రాత్రి ఇద్దరు విడిపోవడానికి కారణమైన వీడియో కూడా. ఎందుకు విక్రమ్ ఇంకా ఆ జనని వదలలేకపోతున్నావు? She is such a bitch రా. అరుణ్ గాడితో హోటల్లో గడిపిందది. క్యారెక్టర్లెస్ తను. నిన్ను చీట్ చేస్తోందిరా కోపంగా విక్రమ్ కాలర్ బంధిస్తూ అడుగుతుంది హారిక. అవును హరి, జనని నన్నింత చీట్ చేస్తుందని అసలు అనుకోలేదు. నీదే ట్రూ లవ్. నీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయా. క్షమించవే. I love you Hari. Please don't leave me Vikram, don't leave me అని విక్రమ్ చేతుల్ని బంధించి ఆమెను వెనక్కి నెట్టడానికి వీలు లేకుండా విక్రమ్ పెదవులను అందుకుంటుంది హారిక. ఇది ఆ రోజు రాత్రి సురేష్ గారు చూసి జననిని కొట్టిన వీడియో. ఎప్పుడైతే విక్రమ్ హారికని తప్పు పట్టకుండా I love you చెప్పాడో జనని మనసుని ముక్కలు చేసిన వీడియో అన్నమాట. జనని కోపంగా విక్రమ్ చెంపలు వాయిచిస్తూ బిచ్ కదరా నేను, ఎందుకు ఇంత తగ్గుతున్నావు నా దగ్గర? ఆ రోజు క్యారెక్టర్లెస్ అంటే మౌనంగా ఉన్నావు కదా, నాలాంటి దానికోసం ఎందుకింత ప్రాకులాడుతున్నావు అని ఆవేశంగా అడిగింది ఆ వీడియో గుర్తు రావడంతో. ఎక్కువసేపు నిల్చుంటే కాళ్ళు నొప్పి పుడతాయి, బెడ్పై కూర్చో జనని అని వాటర్ గ్లాస్ ఇస్తాడు విక్రమ్. నేనేం అడుగుతున్నా నువ్వేం చెప్తున్నావు? గ్లాస్ విసిరేస్తూ అరుస్తుంది జనని. ఆమె కోపాన్ని కంట్రోల్ చేసేలా తన ప్రేమ మొత్తం చూపిస్తూ మెడ వెనుకగా చేతిని చేర్చి సున్నితంగా జనని పెదవులను అందుకుంటాడు విక్రమ్.
అందులో ఆమె సహకారం లేదు. అలాగని విక్రమ్ని కూడా నెట్టేయలేదు. ఎందుకంటే అతని ప్రేమ తెలుస్తోంది కాబట్టి. నెమ్మదిగా జో విక్రమ్ దూరం జరిగి తన ఫోన్ ఆమె చేతిలో పెట్టాడు. ఏంటిది? నీ క్వశ్చన్కి ఆన్సర్స్. ఇది ఇవ్వాల్సిన అవసరం లేదు. నా ప్రేమతోనే నిన్ను మార్చుకోవాలి అనుకున్నా. బట్ నువ్వున్న టైంలో స్ట్రెస్ అస్సలు మంచిది కాదు. అందుకే ఇస్తున్నా అని వీడియో ఆన్ చేసి ఆమె పక్కన కూర్చుంటాడు విక్రమ్. ఆగమేఘాల మీద వెళ్ళిన విక్రమ్ అక్కడ హారికను చూసి బొమ్మలా బిగుసుకుపోతాడు ఆశ్చర్యంతో. వైట్ కలర్ శారీలో సింగిల్ స్టెప్ పెట్టి సెక్సీగా రెడీ అవ్వడంతో what is this Harika అని సీరియస్గా అడుగుతాడు మరుక్షణం. కమ్ విక్కీ, ఎంత చెప్పానురా నేను లవ్ చేస్తున్నానని, కానీ నా మాట వినలేదు. ఆ పనికి మాలిన దాని మాటలు వింటూ దాన్నే పెళ్లి చేసుకున్నావు. Please Vicky, I love you. జననిని వదిలేయ్, నన్ను పెళ్లి చేసుకో అతడిని హత్తుకోవడానికి ముందుకు వస్తుంది. విక్రమ్ ఒక్కడుగు ముందుకు వేస్తూ కోపంగా ఆమె చెంపపై కొట్టడంతో నువ్వు కొట్టినా కూడా నొప్పి కలగట్లేదురా అంది హారిక. హారిక కొట్టగానే కిషోర్ కళ్ళు ఎర్రగా మారడంతో నా పిల్లనే కొడతావురా అని మండిపోతాడు విక్రమ్పై. అతనిని ముందుగానే కంట్రోల్లో పెట్టుకుంది హారిక, ఏం జరిగినా సైలెంట్గా ఉండమని. You bloody idiot, తిట్టినా కూడా కోపం రావట్లేదురా, నా లవ్కున్న పవర్ అది. పాపం ఆడపిల్లవని నా హ్యాపీ మూమెంట్స్ స్పాయిల్ చేసుకుని వచ్చానే అని దగ్గరగా ఉన్న ఆమెని దూరంగా విసిరేస్తూ కారు దగ్గరికి వస్తుంటే అప్పటి వరకు దాచిన డ్రగ్ని అతని నెక్కి ఇంజెక్ట్ చేస్తుంది కంగారుగా. నెక్ మీద తెలిసిన నొప్పికి వెనక్కి తిరగడంతో వైట్ శారీ కట్టుకున్నా, ఇప్పుడు నీ బాడీలో ఎరోటిక్ డ్రగ్ ఇంజెక్ట్ చేశా. ఇంకో అరగంటలో నువ్వు వద్దన్నా నేను నీ సొంతం అవుతా విక్కీ అంది. అతను విసురుగా తల విదిల్చుతూ ఆగకుండా హారిక చెంపలు వాయిచేస్తూ ఆమెని స్పృహ తప్పే పొజిషన్కి తీసుకొచ్చేశాడు. కిషోర్కి సైగ చేసి పట్టు వదలని విక్రమార్కుడిలా విక్రమ్ని వెనక నుండి బంధించి, ఎందుకు విక్రమ్ ఇంకా ఆ జననిని వదలలేకపోతున్నావు అని వీడియోలో ఉన్నది మొత్తం చెప్పింది హారిక. ఆమె గొంతు పట్టి వాల్కి లాక్ చేస్తూ don't you dare you characterless bitch, నా జున్నుని ఏమైనా అంటే చంపేస్తానే నిన్ను అని కోపంగా అరుస్తాడు. ఆ వాతావరణం వాతావరణంలో విక్రమ్ గొంతు రీసౌండ్ వస్తుంటే కష్టంగా అతని పట్టు నుండి తప్పించుకుని బలంగా ఊపిరి తీసుకుంటుంది హారిక.
అప్పటికే అతనికి నెమ్మదిగా మత్తెక్కుతూ శరీరంలో మార్పులు మొదలవడంతో నో, నా జున్నుకి అన్యాయం చేయలేను, నేను నా జున్నుకే సొంతం అని అక్కడి నుండి వెళ్ళిపోవాలని చూస్తాడు. విక్రమ్ని ఎలాగైనా వీక్ చేయాలని నువ్వు లేకపోతే నేను ఉండలేనురా, please don't leave me Vikram, don't leave me అని విక్రమ్ చేతుల్ని బంధించి ఆమెను వెనక్కి నెట్టడానికి వీలు లేకుండా అతని పెదవులను అందుకుంటుంది హారిక. ఈ లోపులో వీడియో ఎడిట్ చేయడం, సురేష్ గారికి పంపడం జరిగిపోతుంది కిషోర్ వల్ల. అతనిలో రాక్షసుడు నిద్రలేచిన క్షణం హారిక జుట్టు పట్టుకుని గట్టిగా అరుస్తూ విసిరేయడంతో ఆమె తల వాల్కి తగిలి అన్కాన్షియస్ అయి పడిపోతుంది వెంటనే. కంట్రోల్ లేని ఫీలింగ్స్, మసకబారుతున్న కళ్ళు, రెండు మూడు చోట్ల డివైడర్స్కి గుద్దించేస్తూ కష్టంగా ఇంటికి చేరుకుంటాడు విక్రమ్. వీడియో కంప్లీట్ అయిన మరుక్షణం విక్రమ్ ఎంత పెయిన్ తీసుకున్నాడో అర్థమవుతుంటే అతని ఫేస్ని పట్టుకుని ఆగకుండా ముద్దులు పెడుతుంటుంది జనని ఏడుస్తూ. ఆమె పెదవులు అతని పెదవులపై నిలిపి మౌనంగా మారిపోతుంది జనని. మాటలు లేవు వాళ్ళ మధ్య, మనసులు మాత్రమే మాట్లాడుకుంటున్నాయి ప్రేమగా. జనని హార్ట్ మొత్తం తెలియకుండానే ఫ్రీగా అయిపోవడంతో కన్నీళ్లు తుడుచుకుని వెనక్కి జరుగుతున్న ఆమె నడుమును పట్టుకుని జాగ్రత్తగా దగ్గరికి లాక్కుంటూ కిస్ జే కిస్ చే జున్ను అని ప్రేమగా అంటాడు. ఆమె టక్కున వెనక్కి జరిగి కోపంతో అతని వైపు చూస్తూ ముద్దు పెట్టుకున్నావు కదా దానిని అని పళ్ళు నూరుతూ అడుగుతుంది జనని. వీడియో చూసావు కదా జున్ను, నా మిస్టేక్ ఏమైనా ఉందా అందులో బిక్కముఖంతో అడుగుతాడు విక్రమ్. I don't know, అది ముద్దు పెట్టుకుంటే సైలెంట్గా ఉన్నావు, నాకు నచ్చలేదు, కోపంగా ఉన్నాను నీపై అని యాటిట్యూడ్ లుక్ విసిరి బయటకు వెళ్ళిపోతుంది జనని. ఇంకా ఉంది. ఆ రోజు వీడియోలో ఉన్న మ్యాటర్ ఇదన్నమాట. ఒకేసారి రివీల్ చేస్తే ప్రాబ్లం ఉండదని నిన్న చిన్న అప్డేట్ ఇచ్చాను. Thanks for watching.